కరీంనగర్ లోని బైపాస్ రోడ్డులో ఉజ్వల పార్క్ దగ్గర ఇస్కాన్ టెంపుల్ కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమములో కమిటీ, ఇస్కాన్ ప్రధాన పూజారి, కార్యకర్త పాల్గొన్నారు. సభ్యులు, యూత్, మహిళలు, పిల్లలు, కాలనీ వాసులు, భక్తులు ఉమ్మడి కరీంనగర్ జిల్లా, వేరే జిల్లాల నుంచి అధిక సంఖ్యలో పాల్గొని కృష్ణాష్టమి వేడుకలు విజయవంతం చేయడం జరిగింది.
రెండే భుజాలు. ఆ రెండు భుజాలకు రెండు చేతులు ఎట్లున్నాయి? ముడుపుకొని. కానీ కృష్ణుని నాలుగు చేతులలో ఏమున్నాయి? శంఖ చక్ర గదా పద్మ ధరించి, పీతాంబర వస్త్రము, వడ్డాణాలు, పట్టగొలుసులు, చెవులోలకలు, మెడలో కౌస్తుభమణి, వక్షస్థలంలో శ్రీవత్స బంగారి వెంట్రుకే, కడాలు, మెత్తటి నల్లటి పుర్రులు, దాని మీద నగాలు. ఇప్పుడు నాకు ఉన్నాయి మెత్తటి పుర్రులు. మీ మమ్మీ కడుపు పుట్టినప్పుడు ఉండేది. మనం అందరం బరువెట్లు వచ్చినాము. పేరు మీద బట్ట కూడా ఇంకా నగాలకే విషయం, నగాల జోలికే పోవద్దు. అటువంటి విషయాలు ఆకారము శుకదేవ స్వామి చెప్తుండు. ఆ ప్రాణవాయువును పీల్చుకునేసరికి ఏమైంది? పూతన ధమ్మని పడ్డది. ఎక్కడ పడ్డది? కంసుని బావిలో. కంసుని చాలా మంచి మంచి ఫేవరెట్ పండ్ల పూల బాగుండే, ఆ బావిలో పోయి ధమ్మని పడ్డది. సో యశోద, రోహిణి ఇలా పిచ్చి లేచింది. ఏటువా ఏటువా రాసి రాయి రా. ఎందుకంటే కృష్ణ స్పర్శ అయ్యేసరికి ఏమైంది? ఒరిజినల్ స్వరూపం బయటకు వచ్చేసింది. సో అదే విధంగా చాలా భక్తులు అంటారు, ప్రభుజీ మేము జపము స్టార్ట్ చేస్తే అన్ని చెడు చెడు ఆలోచనలు వస్తూ ఉంటాయి, జపం చేసేటప్పుడు ఏం రాలేదు, కానీ జపం చేస్తూ ఉంటే ఇంకా చెడు చెడు ఆలోచనలు వస్తూ ఉంటాయి. Very good. ఎందుకు? మన నిజ స్వరూపం బయటపడుతుంది. మనమందరము పూతనలున్నాము, కానీ లక్ష్మీలాగా నటిస్తున్నాము. కానీ ఒక్కసారి కృష్ణతో సంపర్కమైందా, కృష్ణుని నామంతో సంపర్కమైందా, వాద్యాలు వాయిస్తుంది. మన పుట్టుకప్పుడు ఎవరు వాద్యాలు వాయించిందా?
హాస్పిటల్ బిల్లు అనేది అంతే, కట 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 బిల్లు. కన్నోళ్ళు చుట్టాలు అందరూ అప్రశాంత, అదే అస్థిరైపోతారు, ఎందుకు బిల్లు చూసి, ఇంత బిల్లు అని. కానీ కృష్ణుడు అవతరించినప్పుడు ప్రశాంత్. సో కనుకనే కృష్ణ చైతన్యం ఏమిస్తుంది? మీకు ప్రశాంతత ఇస్తుంది. సో ఆ ప్రశాంతత కావాలంటే కృష్ణుడిని మీ హృదయంలో. పూతన అందరినీ మోసపెట్టొచ్చింది. సో కనుకనే ఎవరైతే మోసగాళ్ళు ఉంటారో, కపటులు ఉంటారో, వాళ్ళని కృష్ణుడు, వాళ్ళు చూడొచ్చు, కానీ కృష్ణుడు వాళ్ళను చూడడు, కళ్ళు మూసుకుంటాడు. ఇది మూడో కారణం. నాలుగవ కారణము, కృష్ణుడు ఆమెను చూసి అంటుండు, కళ్ళు మూసుకునేందుకు? ఎందుకంటే స్వర్గలోకం వెళ్ళాలంటే రెండు దారులు ఉన్నాయి, సూర్యుని దారి, చంద్రుని దారి. కృష్ణ గీతలో ఏమని చెప్తుండు? నా ఒక్క కన్ను సూర్యుడు, ఇంకో కన్ను చంద్రుడు. నేను కన్ను తెరిస్తే నా కళ్ళ దారి నుంచి, ఈ సూర్య చంద్ర దారి నుంచి ఇది స్వర్గలోకం పోతుంది. కానీ నా కోరిక ఏముంది? దీనికి వైకుంఠం పంపించడం ఉంది. కనుకనే ఆ దారి క్లోజ్ చేసుకున్నాను. సో ఎప్పుడైతే పూతన